నల్లధనం మొత్తం కూడా దోచుకొని అక్కడ పెట్టడానికి వెళ్ళాడనే చెప్పాలా అది మీ బాధ్యత ఇటువంటి దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్తే అక్కడ కొట్టేస్తా ఉంటారు ఏ దేశం వెళ్తే ఆ దేశం నుంచి చంద్రబాబు నాయుడు అక్కడ అది మాట్లాడాడు చంద్రబాబు నాయుడు అక్కడ ఫోటో దిగాడు బుల్లెట్ ట్రైన్ ఎక్కడికి వచ్చేసింది ఈ బిల్డ్ రావాలని ఎక్కడైతే ట్విన్ టవర్స్ అక్కడ అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు అండ్కు ఈరోజు ఎందుకు నోరు పట్టలేదో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఈరోజు ఒక బాధ్యత కలిగిన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా లండన్ వెళ్ళారు లండన్ నుంచి మరలా తిరిగి వచ్చారు గౌరవంగా చెప్తా ఉన్నాను ఇంటెలిజెన్స్ అధికారులు పోలీసు వ్యవస్థ మా పార్టీ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు పలానా టైంకి పలానా రోజు వస్తా ఉన్నారు మీకెందుకు మీరెందుకు ఈ దాఖలు దీన్ని ఈ మిలియన్ డాలర్ల క్వశ్చన్ క్వశ్చన్ కానీ మిగిలిపోకుండా చంద్రబాబు నాయుడు ఇవాళైనా కానీ నేను పలానా చోట పోయాను పలానా చోట ఉన్నాను అని చెప్తే రాష్ట్ర ప్రజలు కానీ మీడియా కానీ లేదు అంటే దొంగ దారిన దొంగతనంగా సంపాదించిన నల్లధనం పెట్టుబడులు పెట్టడం కోసం దొంగతా దొంగచాటుగా ఈ వ్యవహారాలన్నీ అనేది మా ప్రగాఢమైన పెట్టాడు పెట్టకపోతే ఇంత ఇందుకు చంద్రబాబు నాయుడికి అలవాటు కదా ఏ దేశం అయినా సరే ఆ దేశం నుంచి ఒక ఫోటో అదే దేశం నుంచి ఒక క్లిప్పింగ్ వెంటనే ఇక్కడ ప్లే అవ్వాలా ఎల్లో మీడియా మొత్తం కూడా బుల్లెట్ ట్రైన్ వచ్చేస్తుంది ఈ ఫైల్ టవర్స్ కట్టేస్తా ఉన్నాడు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విజయం ఇవన్నీ కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత చంద్రబాబు మీద ఉందని చెప్పేసి మరొక్కసారి దీన్ని ఈ క్వశ్చన్కి సమాధానం చెప్పమని చెప్పి చంద్రబాబు నాయుడిని చెప్తూ డిమాండ్ చేస్తూ అదేవిధంగా నిన్న ఒక చిత్ర విచిత్రమైన విన్యాసాలు కూడా చూసాం ఏబి వెంకటేశ్వరరావు ఇతను రిటైర్డ్ అయిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ మొత్తం వెళ్ళిపోయి ఇతనికి సన్మానం చేయటం ఇతనికి దండలేయటం ఇతను కౌగులించుకోవటం ఇతన్ని ఊరేగించడం ఇవన్నీ కూడా మనం చూసాం ఏమయ్యా పెద్ద మనిషి నువ్వు తెలుగుదేశం పార్టీ తొత్తువు కదా తెలుగుదేశం పార్టీ తొత్తువు కాబట్టే కదా నువ్వు నీ మీద ఉన్న అభియోగాలు కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా నీ మీద అభియోగాలు ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఉంది అని చెప్పేసి నిభా నిఘా విభాగంలో పరికరాల కొనుగోలులో ఏబి వెంకటేశ్వరరావు పాత్ర ఉంది అని చెప్పేసి నిన్ను నిర్ధారించారా లేదా సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి హోంశాఖ హోంమంత్రి హోంశాఖ అనుమతించిన మాట నీ మీద విచారణకు అనుమతించిన మాట వాస్తవం కాదా ఇవన్నీ కూడా ఒక ముద్ర వేసుకొని తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకొని నువ్వు ఏ విధంగా ఒక పోలీస్ అధికారిగా నీ ఒంటి మీద బట్టేమో కాకిద వచ్చేమో నీ మొత్తం కూడా లోపలంతా కూడా ఎల్లు అటువంటి నువ్వు నిన్న నువ్వు రిటైర్మెంట్ అయితే రిటైర్డ్ అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే దేవినే నోమా లాంటి వాళ్ళు కూడా వచ్చి వాటేసుకొని నిన్ను సేవా గప్పి బొకేలు ఇచ్చి వాటేసుకొని సన్మానం చేస్తా ఉన్నారంటే నీ పచ్చ ధనం మాకు తెలియదా ఏబి వెంకటేశ్వర చరిత్ర ప్రజలకు తెలియదా అందరికీ తెలుసు నీ నిజస్వరూపం నిన్న స్పష్టంగా బయటపడిందని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తూ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ తోనే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి దిమ్మ తిరిగి బొమ్మ ఉంది ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో చంద్రబాబు నాయుడికి దిమ్మ తిరగబోతా ఉంది బొమ్మ కనపడబోతా ఉంది చంద్రబాబు నాయుడికి ఒక విధంగా ఈ ఎగ్జిట్ పోల్స్ తో దిమ్మ తిరిగి బొమ్మ కనపడితే నాలుగో తారీఖున రిజల్ట్స్ ఫలితాల రోజు చంద్రబాబు నాయుడికి నాకు తెలిసి వచ్చేసింది చంద్రబాబు నాయుడు మోర్స రోగంతో హాస్పిటల్లో చేరటం తథ్యం ఏదో పనికి మాలిన సర్వే సంస్థలు కొన్నింటిని అడ్డం పెట్టుకొని వచ్చేతనాం వచ్చేతనాం వచ్చేతనం మేమే వచ్చేతనాం అని చెప్పేసి ప్రచారం చేసి ఎల్వే మీడియా నాలుగు రోజుల పాటు గెంతితే ఈరోజు సాయంత్రం ఆరున్నరకి బొమ్మ తిరగవు దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది మీకు నాలుగో తారీఖు మాత్రం కూటమికి కుదిరైపోవటం ఖాయం చంద్రబాబు నాయుడికి మూర్చ రావటం ఖాయం చంద్రబాబు నాయుడు ఆ మోస రోగంతో హాస్పిటల్లో చేరటం ఖాయం జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలవటం తథ్యం జగన్ అన్న మరలా ముఖ్యమంత్రి కావటం ప్రజల ఆకాంక్ష ఇది తప్పక నెరవేరబోతా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలుపుతూ వైఎస్ఆర్ శ్రేణులు మొత్తం కూడా సంబరాలకు సిద్ధం కండి అందరం కూడా కలిసి బ్రహ్మాండమైన పండుగ వాతావరణంలో జగనన్నని మరలా ముఖ్యమంత్రి చేసుకోవటం కోసం అందరం కూడా ఆ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పేసి మీ ద్వారా శ్రేణులు మొత్తం కూడా సంబరాలకు సిద్ధం కమ్మని చెప్పేసి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా తెలియజేస్తూ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నా నమస్కారం ఈ సర్వే సర్వే సంస్థలు చేసిన సర్వేలు కాదు ప్రజల గుండెల్లో నుంచి వచ్చిన సర్వేలు ప్రజల మనసుల్లో నుంచి వచ్చిన సర్వేలు ప్రజలకి వెన్నుగా దన్నుగా నేను ఉన్నాను అంటూ